మేడం, ఇది అది Tempalli 1 centre madam. Kitchen waste నాకు హెల్పర్ లేదు. పేరెంట్స్ వచ్చేటప్పుడు కిచెన్ వేస్ట్ తీసుకొస్తారు మేడం. నేను చెప్తాను వాళ్ళకి, హౌస్ విజిట్లకు అట్లా వెళ్ళినప్పుడు, పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు నేను చెప్తాను మేడం, వాళ్ళు తీసుకొస్తారు. ఇది ఈరోజు తీసుకొచ్చిన కిచెన్ వేస్ట్. ఇది 3 డేస్ 4 డేస్ బ్యాక్ తీసుకొచ్చిన కిచెన్ అండి. ఇదేమో మట్టి పేడ తీసుకుని దీన్ని ఊరేసేసి ఇది కూడా మొక్కలకి వేస్తాను మేడం. ఇది ఇట్లా ఖాళీ టైంలో పిల్లలు మధ్యాహ్నం పడుకోబెట్టిన తర్వాత నేను ఇదంతా చేసేసి ఇది వడకట్టి దీనిలో వాటర్ కొంచెం కలిపి అన్ని మొక్కలకి కూడా పోస్తాను మేడం. అయితే ఎక్కువ శాతం నేను మందులు అసలు ఎక్కువ శాతం కాదు, అసలు మందులు వాడను మేడం నేను. ఇవి కిచెన్ వేస్ట్తోనే నేను సరిపోతుంది. మా పేరెంట్స్ అందరూ 6 to 3 పిల్లల తల్లులు తెస్తారు, ప్రీ స్కూల్ పిల్లల తల్లులు తెస్తారు. ఇది ఇట్లా 2-3 బకెట్లు చేసుకుంటాను మేడం. ఇది చేసుకుని మళ్ళీ వేరే వాటర్ కలిపి కొంచెం కొంచెం ఆ సాళ్ళు చేశాను చూడండి, ఆ సాళ్ళల్లో కొంచెం కొంచెం పోస్తాను. తర్వాత మందులు అయితే నేనేం వాడను మేడం, ఇదే సరిపోతుంది. ఈ పేడ మట్టి కూడా ఊరబెట్టేస్తా. ఇదిగండి ఈ బిందెలో ఉంది, ఇది కూడా ఈ పేడ మట్టి ఇదిగండి, ఇది కూడా చక్కగా ఊరిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇలా గుల్లగా అయిపోతుంది. ఎక్కువ రోజులు గడిస్తే గుల్లగా అయిపోతుంది. దీన్ని తీసుకుని ఆ సాళ్ళల్లో వేస్తానండి. చక్కగా బలం బాగుంటుందండి. ఇట్లా చేసుకుంటే కూడా మనకు మందులు అవసరం లేదు, పురుగు పట్టదు. ఇంకోటి వచ్చేసి పురుగు పట్టకుండా చుట్టూ ఇవ్వండి, ఈ బంతి మొక్కలు ఒకటి పెడితే చుట్టూ పురుగు రాదండి, పురుగు పట్టదు అసలు.